హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి అటుకులు మిక్సర్ అండి. చాలా బాగుందండి. చల్లగా వర్షం పడుతుంది, పాపం స్కూల్ నుంచి తీసుకురావాలి, ఏం స్నాక్ పేర్ చేసి పెట్టాలనుకున్నానండి. ఇంట్లో అటుకులు ఉంటే అటుకులతో మిక్సర్ చేశానండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. కడాయి పెట్టుకొని అటుకులు అనేవి యాడ్ చేశానండి. ఈ అటుకులు అనేవి క్రిస్పీగా అవ్వాలండి, ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చూడండి చూపిస్తున్నాను, కలర్ కూడా మారింది కదండి. ప్రెస్ చేసినప్పుడు మనకి అలా విరిగిపోవాలండి. ఓకే అండి, అవి తీసుకొని పక్కన పెట్టుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసి పల్లీలు యాడ్ చేశానండి. పల్లీలు అనేవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా మంచిగా వచ్చిందండి ఈ అటుకులు అనేది, మిక్సర్ అనేది తింటూ ఉంటే కరకరలు ఆడుతుందండి. కరివేపాకు యాడ్ చేశానండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాయండి. కలర్ మారింది కదండి, చూసారు కదండి. పసుపు, కారం, సాల్ట్ యాడ్ చేసుకున్నానండి నేను. యాడ్ చేసుకుని మనం ఫ్రై చేసుకున్న అటుకులు కూడా నేను యాడ్ చేసి మిక్స్ చేస్తూ ఉన్నానండి. లో ఫ్లేమ్లోనే ఇవన్నీ ఉప్పు కారాలన్నీ అటుకులకు పట్టేటట్లు ఫ్రై చేసుకోవాలండి. అటుకులు మిక్సర్ రెడీ అండి. Thank you for watching. Subscribe చేసుకోండి.